ఇక మేయర్ కిడ్నాప్ కు యత్నం, అవిశ్వాసం నెగ్గేందుకు congress కుట్ర. ఓఆర్ఆర్ పై peerjadiguda మేయర్ కార్పొరేటర్లపై గూండాలతో దాడి, రింగు రోడ్డుపై 20 కార్లతో వారిని వెంబడిస్తూ భయోత్పాహం. ఇక మొత్తం మీద గంటపాటు చేజింగ్, ఉద్రిక్తత, భయాందోళనలో congress కార్పొరేటర్లు, congress నాయకుల దాడి గర్హనీయం. మాజీ మంత్రి హరీష్ మండిపాటు. ఓ 50 మంది మాజీ ఎమ్మెల్యే అనుచరులు ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా ఏకంగా 20 కారును మరో వర్గానికి చెందిన ఒక కారు ఔటర్ రింగ్ రోడ్డుపై ఎక్కగానే భారీ చేజింగ్, వారిని తారుముతూ ఇక నానా హంగామా, ఢీకొట్టి వాహనాన్ని ఆపి కిడ్నాప్ దాడికి తీవ్ర ప్రయత్నాలు. ఇదేదో సినిమా క్లైమాక్స్ సీన్ కాదు, ఆదివారం సాయంత్రం హైదరాబాద్లో ఓఆర్ఆర్ పై జరిగిన యథార్థ ఘటన. బీఆర్ఎస్ కు చెందిన peerjadiguda మేయర్ కార్పొరేట్ల కిడ్నాప్నకు congress నాయకులు అడ్డదారిలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే ప్రయత్నం. అసలు ఏం జరిగిందంటే, రాష్ట్రంలో కొత్తగా అధికారం చేపట్టిన congress నాయకులు స్థానిక సంస్థలపై పట్టు కోసం అడ్డదారులు దొక్కుతున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన మున్సిపాలిటీ కార్పొరేషన్లను దక్కించుకునేందుకు దాడులు, కిడ్నాప్లకు సైతం దిగుతుండ్రు. తాజాగా శనివారం సాయంత్రం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై వస్తున్న peerjadiguda మేయర్ కార్పొరేటర్ల కారును congress సేనలు వెంబడించాయి. దాడికి కిడ్నాప్లకు యత్నించి గంటపాటు నరకం చూపించిర్రు. మేడ్చల్ నియోజకవర్గంలోని 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు 100% బీఆర్ఎస్ కు చెందిన వారే అని చెప్పేసి ఇప్పుడు అధికార congress పార్టీ ఇట్లాంటి దాడులకు పాల్పడతా ఉన్నది. మొత్తం మీద చూసినాము, వచ్చిన కానుంచి అవిశ్వాస తీర్మానాలు పెట్టుకుంటా వాళ్ళు పట్టు సాధించడం కోసం తొక్కని దారి లేదు, చెయ్యని వికృత చేష్టలు లేవు అని చెప్పొచ్చి మనం చూస్తానే ఉన్నాం. అప్పటి నుంచి మనం చూస్తానే ఉన్నాం. కొన్ని కొన్ని జాగాలలో బీజేపీ congress కుమ్మక్కై మరి బీఆర్ఎస్ వాళ్ళను కైవసం చేసుకునేందుకు అవిశ్వాస తీర్మానాలు పెట్టి మరి వాళ్ళు నెగ్గుకుంటూ వస్తున్న సందర్భాలు కూడా చూసినాం మనం. దాదాపు మేడ్చల్ నుంచి హైదరాబాద్ దాదాపు బీఆర్ఎస్ సపోర్టర్సే ఉన్నారు. మనం పోయిన అసెంబ్లీ ఎన్నికలు చూసుకోవచ్చు. మలవైంది కరెంట్. పోయిన అసెంబ్లీ ఎన్నికలు చూసుకోవచ్చు, బీఆర్ఎస్ కు సపోర్ట్ చేస్తలే ఎక్కువ ఉన్నారు వాళ్ళు. ఈ ప్రాంతాలల్లా ఎక్కువగా అది చేసుకునేది అందుకు గిన్నిసార్లు పోకుంటే ఈడ కథ ఏంది, ఈడ కార్ఖాన ఏంది, ఘోరమైన పరిస్థితులు. ఇక చూడుండ్రి, మొత్తం మీద దాడులకు పాల్పడ్డారు వాళ్ళు. పట్టు సాధించుడు కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతా ఉన్నారు. డైరెక్ట్ కిడ్నాప్ కార్పొరేటర్లు అట్లనే jakkam venkat reddy మొత్తం మీద వాళ్ళను కిడ్నాప్ చేసి మర్డర్ చేసే ప్లాన్ కూడా చేసిండ్రట. మొత్తం మీద హత్యకు ప్లాన్ చేసిరనే ముచ్చట్లు నిలబడతా ఉన్నాయి. మొత్తం మీద ఇది చూడొచ్చు మనము, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. కారును వెంబడించిర్రు ఓఆర్ఆర్ మీద. ఇది
బండి స్టార్ట్ చేయాలి. మన బండి చూసుకుని పోవాలి. మన బండి కాదు, మన బండి
మన బండికే సైడ్ ఇస్తున్నా, అది ఉరికి రావాలి.
0022. ఆ 6669 చంద్రాయుడు అనేది అది.
6669 చంద్రరెడ్డి.
అంటే బొడ్డి ఓకే.
మొత్తం మీద మీరు ఆపితే వేసి పడేస్తామన్నట్టు ఒక సినిమా రేంజ్లా సినిమాను తలపించే విధంగా గంటన్నర సేపు సుక్కలు చూపెట్టిర్రు. మొత్తం మీద jakkam venkat reddy ఇగో చూడుండ్రి, ఈయన peerjadiguda మేయర్, ఈయన మీద దాడి చేసిండ్రు. అట్లనే కార్పొరేటర్లను భయభ్రాంతులకు గురి చేసుకుంటా ఓఆర్ఆర్ మీద నిన్న గంటన్నర సేపు మొత్తం మీద ఆ కారు నెంబర్లతో సహా వాళ్ళు చెప్పిండ్రు. ఇక గంటన్నర సేపు ఆగం చేయాలని చూసిండ్రు. అవిశ్వాసం నెగ్గించుకునేదందుకు, అవిశ్వాసం నెగ్గేదందుకు ఇష్టారీతిన వ్యవహరిస్తా ఉన్నారు. దాదాపు congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా దాడులు, ప్రశ్నిస్తే దాడులు, ప్రశ్నించే గొంతుకల మీద దాడులు, బెదిరిస్తే బెదిరించుకుంటా, పనులు చేయకపోగా బెదిరించుకుంటా, ఏ నువ్వెంత నువ్వేంది అని చెప్పేసి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుకుంటా, గూండాయిజం రౌడీయిజం పెంచి పోషించుకుంటా revanth రెడ్డి గారి భాష తీరు అట్లనే ఉన్నది, వీళ్ళు చేస్తున్న విధానం అట్లనే ఉన్నది. మనం చూడొచ్చు, రెచ్చగొట్టుకుంటా ఆయన తీరు, ఆయన వ్యవహరించే తీరు అట్లున్నది. మొత్తం రెచ్చపోయి వీళ్ళు ఇష్టారీతిని వ్యవహరించుకుంటా, మీకు దమ్ముంటే అవిశ్వాసం పెట్టి నిజాయితీగా నెగ్గుండ్రి, వాళ్ళు మీ వైపు మొగ్గు చూపితే నిజాయితీగా నెగ్గుండ్రి, అంతేగాని ఇట్లా భయభ్రాంతులకు గురి చేసుకుంటా కిడ్నాప్ చేస్తాం, మర్డర్ చేస్తాం, దాడులు చేస్తాం, మీరు ఎక్కడ ఆగితే అక్కడ చంపి పడేస్తాం, గివేనా మీరు నేర్చుకున్నాయి? ఎటు పోతుంది ప్రజాస్వామ్యం? ఎందుకు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు? మొత్తం మీద దాదాపు ఈ ఘటన మీద అందరూ మండిపడతా ఉన్నారు. congress విధానాలను చీ థూ ఇదేంది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు విమర్శలు లేవనెత్తుతా ఉన్నారు. మొత్తం మీద అయినా కూడా బుద్ధి వస్తలేదు. ఎంతసేపు అదే ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని అదే చేద్దాం, ఎవరి మీద దాడులు చేస్తాం అని చెప్పేసి దాదాపు పోయిన అసెంబ్లీ ఎన్నికలలోనే పెద్ద డ్రామాలు క్రియేట్ చేసిండ్రు. ఎట్లా పెట్టి అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పేసి అవిశ్వాస తీర్మానాలు నెగ్గడం కోసము ఈ మొత్తం మీద ఓఆర్ఆర్ మీద గంటన్నర సేపు తిప్పలు పెట్టిర్రు, ముప్పు తిప్పలు పెట్టిర్రు. మొత్తం మీద ఆయన కిడ్నాప్కు ప్రయత్నం చేసిర్రు, హత్యకు కూడా ప్లాన్ చేసిండని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు jakkam venkat reddy. మొత్తం మీద చూడొచ్చు మనం ఇక్కడ.